గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఒక ఫోటో అయితే వైరల్ అవుతుంది. ఏంటి అంటే వైసీపీ ప్రధాన కార్యాలయానికి టూలెట్ బోర్డు పెట్టేశారు అనేది. వాస్తవానికి అక్కడ ఏం జరిగింది అంటే తాడేపల్లిలో వైసీపీ సెంట్రల్ ఆఫీస్ అయితే ఉంది ఎప్పటి నుంచో. అయితే ఆ సెంట్రల్ ఆఫీస్ నిర్మాణం కోసం తీసుకున్న బిల్డింగ్ అద్దె బిల్డింగ్. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అందులో వైసీపీ సెంట్రల్ ఆఫీసు నిర్వహించారు. ఇప్పుడు తర్వాత కొద్ది రోజుల తర్వాత అక్కడి నుంచి ఆ కార్యాలయాన్ని షిఫ్ట్ చేసేసారు. షిఫ్ట్ చేసేసి వేరే చోట పెట్టారు. దాంతో ఎవరైతే ఆ బిల్డింగ్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో దానికి టూలెట్ బోర్డు పెట్టుకున్నారు. అసలు దీనికి దానికి సంబంధం ఏముంది? గత 2 రోజులుగా వైరల్ అవుతున్న అంశం వైసీపీ ఆఫీస్కి టూలెట్ బోర్డు. అది వైసీపీ ఆఫీస్ కాదు, ఒకప్పుడు వైసీపీ ఆఫీస్ అంతే, అద్దెకి తీసుకున్న ఆఫీస్ కేవలం అది. దానికి ఇప్పుడు వాస్తవానికి తాడేపల్లిలో ఒక అతిపెద్ద బహుళ అంతస్తు బిల్డింగ్ వైసీపీ కార్యాలయంతో కలకల్లాడుతూ ఉండేది. నిత్యం ఎప్పుడు వైసీపీ నాయకులు అలాగే మంత్రులు, ఎమ్మెల్యే వాళ్ళు వస్తూ వెళ్తూ ఉండేవారు. ఇటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే వైసీపీ అధికారం కోల్పోయిందో ఆ బిల్డింగ్ని ఖాళీ చేసేసింది. ఆ పార్టీ నేతలు తమ ప్రధాన కార్యాలయాన్ని Jagan నివాస ప్రాంగణంలోకి మార్చేశారు. ఈ నేపథ్యంలోనే ఆ భవంతికి అయితే టూలెట్ బోర్డు పెట్టారట. ఇప్పుడు దాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా వైసీపీ ఖాళీ అయిపోయింది, లేదంటే వైసీపీ టూలెట్ బోర్డు పెట్టేసింది అంటూ సోషల్ మీడియాలో, టీడీపీ సోషల్ మీడియాలో 2 రోజులుగా వైరల్ అవుతుంది ఆ ఫోటో.